శెట్టిబలిజ సంఘీయులు చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకాలు చేస్తున్నారు. ఈ సందర్భంలో శెట్టిబలిజ సంఘీయులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు శెట్టిబలిజ సంఘానికి క్షమాపణ చెప్పమని కోరాలి. చంద్రబాబు నాయుడు గారు శెట్టిబలిజ కులానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి రోజు నిన్న. ఎందుచేతనంటే తొంభై ఏడులో జీవో నెంబర్ పదహారు జీవో నెంబర్ పదహారు ఇచ్చినటువంటి సిక్స్టీన్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ సిక్స్టీన్ని ఆయన కొనసాగిన ఏ కాలంలోనూ కూడా అమలు చేయలేదు. తొంభై ఏడు నుంచి రెండు వేల నాలుగు మధ్య కానీ, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కానీ మధ్యలో జరిగినటువంటి దానికి కారణం ఏంటంటే ఆ రోజే శెట్టిబలిజ సంఘీయులు ఈ జీవోని వ్యతిరేకంగా ఈ జీవోకి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళారు. ఈ జీవో అమలు జ అమలు కావడానికి వీల్లేదని, మా అస్తిత్వానికి ఇది భంగం కలుగుతుందని శెట్టిబలిజీలు శెట్టిబలిజీలు గారు మాత్రమే సర్టిఫికెట్లు ఇష్యూ చేయాలనేటువంటి దాని మీద వెళ్ళారు. ఏ ప్రభుత్వం కూడా దీన్ని అమలు చేయలే. కానీ మొన్న జూన్ మాసంలో కాస్ట్ మాస్టర్ నెపంతో కాస్ట్ మాస్టర్ నెపంతో ఈ జీవోని అమలు చేయడానికి ప్రయత్నించింది చంద్రబాబు నాయుడు గారు. తొంభై ఏడులో జీవో ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. తొంభై ఏడు నుంచి గడిచిన ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా అమలు చేయింది చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏడు ఏళ్ళుగా. మళ్ళీ ఇవాళ ఈ కులంలో ఒక అశాంతిని అలజడిని సృష్టించడానికి అమలుకు ప్రయత్నించింది చంద్రబాబు నాయుడు గారే. పాపం దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై నెట్టేయాలని ఒక నాటకానికి తెరదీశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై నెట్టేయాలని నాటకానికి తెరదీశారు. వారు ఈ నాటకంలో ఎలా దొరికారంటే జీవో నెంబర్ ఇరవై ఐదు dated G O number M S number twenty five పది పదకొండు రెండు వేల ఇరవై మూడు పది పదకొండు రెండు వేల ఇరవై మూడున ఒక జీవో రిలీజ్ అయింది. ఆ జీవోలో శెట్టిబలిజ కమ్యూనిటీకి పర్టికులర్గా extended the removal of area restrictions in the respected Settibalija caste community to all the districts in the state of Andhra Pradesh bearing the districts greater Rayalaseema region. అంటే రాయలసీమ రీజియన్లో ఉన్నటువంటి ఆ జిల్లాలు మినహాయిస్తూ శెట్టిబలిజీలకు శెట్టిబలిజీలు సర్టిఫికెట్ ఇమ్మని కోరటం జరిగింది. నేను అడుగుతున్నా, ఎవరైతే ఇవాళ ఈ పాలాభిషేకాలకి పురుగొల్పారో, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు గొప్పగా చేశారని చెప్తున్నారో, వారు మాట్లాడినటువంటి మాటల్ని ఒకసారి వినాలి. ఈ మాటలు సాక్షాత్ కేబినెట్ మంత్రి గారు హైదరాబాద్లో చెప్పినటువంటి మాటలు. జీవో నెంబర్ సిక్స్టీన్ అమలు చేసి తీరుతాం, జీవో నెంబర్ సిక్స్టీన్ అమలు చేసి తీరుతామని చెప్పింది ఎవరు? ప్రస్తుత తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో ఉన్నటువంటి కేబినెట్ మంత్రి గారు. అన్న నెల రోజుల్లోనే దీనికి సంబంధించి ఈ ప్రజల్లో ఈ అశాంతిని సృష్టించారు. అంటే కులాల మధ్యలో చిచ్చు పెట్టడం, ఆ మంటల్లో కాపు కాసుకోవడం. ఇదొకసారి పూర్తిగా పరిశీలించమని, ఎవరైతే మాట్లాడినటువంటి మాటలకి భిన్నంగా ప్రజలకి
ఇంప్లిమెంట్ అయ్యేలా చూడమని చెప్పి అలా ఉంచమని చెప్తారు. అలా ఉంచమని చెప్పి
తప్పుడు సమాచారాన్ని సేకరిస్తున్నారు.
ఖచ్చితంగా పోరాడుతాం, అందులో సందేహం లేదు. అది మాకున్న హక్కు.
ఇదొకసారి వినాలి.
జీవో సిక్స్టీన్ ఇంప్లిమెంట్ చేయవలసిన పరిస్థితి రెండు రాష్ట్రాలు.
మొన్న వారు కేబినెట్ మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అంటారు. రెండో నెలలో రెండు వేల ఇరవై మూడులో ఒక మెమో వచ్చింది. ఏమని? ఈ కులాల యొక్క అభ్యర్థన ఈ విధంగా ఉంది, పరిశీలించమని. దాన్ని జీవో అన్నాడు ఆయన. మెమోకి జీవోకి వ్యత్యాసం తెలియనటువంటి పరిస్థితి అక్కడ కనపడింది. నేను అడుగుతున్నాను, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెమో ఇచ్చింది, మీ కళ్ళు ఏమైనా దాన్ని క్యాన్సిల్ చేయండి. క్యాన్సిల్ చేయాల్సింది మానేసి రాజకీయ లబ్ధి ఎలా పొందాలని ఆలోచించి ఇవాళ ఆ జీవో నెంబర్ సిక్స్టీన్ అమలు చేయడానికి ఒక ప్రయత్నించి తొంభై ఏడులో ప్రయత్నించారు, అప్పుడు శెట్టి బలిజీలు వ్యతిరేకం చేశారు. ఇవాళ మళ్ళీ ప్రయత్నించారు, ఇప్పుడు శెట్టి బలిజీలు వ్యతిరేకం చేశారు. అంటే శెట్టి బలిజీల మనోభావాలతో ఆడుకోవడం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి నైజం నైజం. నేను అడుగుతున్నా, మరి ఆ రోజు మెమోని క్యాన్సిల్ చేయాల్సినటువంటి క్యాన్సిల్ చేయాలి కదా, అది మానేసి ఈ రాజకీయ నాటకాలు ఎందుకు ఆడుతున్నారు? ఇది రాజకీయం కాదా? దీనివల్ల ఎలా లాభం పొందాలని ఆలోచన కాదా? కానీ ప్రజలకు వాస్తవాలు తెలుస్తున్నాయి కదా. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటిది నేను అందుకు అడుగుతున్నాను. తొంభై ఏడులో జీవో ఇస్తూ శెట్టి బలిజీల్ని మనోభావాల మీద దెబ్బతీసినప్పుడు మళ్ళీ ఇవాళ మొన్న ఆగస్టు నెలలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ అని కానీ గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ అనే పదం ఎక్కడా రాలా. ఇది చంద్రబాబు నాయుడు గారి సృష్టి. మరలా ఇవాళ దానికోసం ప్రయత్నిస్తున్నారు. ఇంకో మాట అన్నారు, మేము ఐదు కులాలని కల్పించాం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి శెట్టిబలిజ కార్పొరేషన్ ఇచ్చారు, ఈడి కార్పొరేషన్ ఇచ్చారు, యాత కార్పొరేషన్ ఇచ్చారు, గౌడ కార్పొరేషన్ ఇచ్చారు అనేటువంటి మాట. ఇప్పుడు కలపండి. మా విధానం ఏంటి? ప్రతి కులాన్ని గౌరవించాలని, ఏ కులం యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీయకూడదని, ఏ కులాన్ని కూడా మీరు ఇంతకాలం రాజకీయ పబ్బానికి వాడుకున్నటువంటి కులాల మీద మీరు కుల రాజకీయాలు చేస్తున్న దాని మీద స్వస్తి పలకాలని. అది చేస్తే వీళ్ళు ఏమంటారు, మేము ఐదు కులాలను కల్పించాం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి విడదీశారంటారు. ఇప్పుడు కలిపేయండి, మరి అంత ధైర్యం ఉన్నప్పుడు కులాలను కలిపేయండి. రెండు, ఇవాళ మీరు జీవోకి మెమోకి వ్యత్యాసం తెలియనటువంటి వారు మీ క్యాబినెట్లో ఉన్నారు. మెమో ఇష్యూ అయితే ఆ మెమోను క్యాన్సిల్ చేయాలి కదా, ఈ రాజకీయ నాటకాలు ఎందుకు? దాన్ని ఏదో క్యాన్సిల్ చేస్తూ మళ్ళీ కొత్త జీవో ఇచ్చినట్టు. ఎప్పుడైతే జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్లో క్లియర్గా చెప్పాను నేను, శెట్టిబలిజీలు రాష్ట్రం అంతా కూడా శెట్టిబలిజీలుగానే సర్టిఫికెట్లు పొందాలనేటువంటిది ఏదైతే జీవో రిస్ట్రిక్షన్ తీసేసామో ఇచ్చామో దాన్ని ప్రజలకు చేరకుండా ఉండటం కోసం ఇవాళ పాలాభిషేకాలు చేస్తున్నాను. నేను డిమాండ్ చేస్తున్నాను, ఇవాళ శెట్టిబలిజ సోదరులారా ఆలోచించండి. ఇది రాజకీయ క్రీడలో చంద్రబాబు నాయుడు గారు ఆడిన నాటకంలో తొంభై ఏడులో ఒకసారి మన మనోభావాలు, మళ్ళీ ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఒకసారి మన మనోభావాలతో ఆటలాడుకుని తన రాజకీయ లబ్ధి కోసం చేసేటువంటి ప్రయత్నానికి కొంచెం బుర్రపెట్టి ఆలోచిస్తే శెట్టిబలిజీల ఆత్మాభిమానం మీద, ఆత్మగౌరవం మీద చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ ఈ పని ఏదైతే నిన్న జీవో సిక్స్ ఇవ్వడం ద్వారా సిక్స్ ఇవ్వడం ద్వారా ఏదో శెట్టిబలిజీలకు మేలు చేశాను, పాలాభిషేకాలు చేయమని చెప్తున్నారు కదా, అది కాదు. శెట్టిబలిజ మనోభావాల్ని గాయపరిచిన మనోభావాల్ని గాయపరిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు శెట్టిబలిజ కులానికి క్షమాపణ చెప్పాలి, ఇది నా డిమాండ్. శెట్టిబలిజ కులానికి క్షమాపణ చెప్పాలి, ఇది నా డిమాండ్.